ఇవన్నీ కూడా ప్లాస్టిక్ గుల్లలండి. ప్లాస్టిక్లో వచ్చేసిన ఈ రెడీమేడ్ 13 పీసెస్ సెట్ అండి. కలర్ మిక్స్ షార్ట్ వచ్చేస్తుంది. పత్తి గుల్లల నోము కానీ ఇంకా ఏ ఇతర నోములకు కానీ చాలా యూస్ఫుల్ ఉంటుందండి. విత్ క్యాప్ తోటి లిడ్ అనమాట, లిడ్ అండ్ ఇది టోటల్ సెట్ 13 పీసులకు గాను 130 రూపీస్ అండి. శ్రీ తిరుపతి. ఇది ఒక మోడల్ నోమండి. పత్తి గుల్లలకు కానీ ఇంకా వేరే ఇతర నోములకు కానీ చాలా బాగా ఉపయోగపడతాయి. ఇలాగ సెట్ చేసి రెడీగా ఉంటాయి పీసెస్, ఒకదానిలో ఒకటి విత్ లిడ్తో ఉంటుందండి పీస్. సైజ్ కూడా మీడియం సైజ్ ఉంది, మరీ పెద్దగా లేదు, మరీ చిన్నగా కూడా లేదండి పీస్. లిడ్ కూడా చాలా బాగుంది, ఇలాగ వచ్చేస్తుంది. ఇది కూడా 130 రూపీస్కి నోము అండి. 13 పీసులకి 130 రూపీస్. మనకి ఆన్లైన్ లేదండి, ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమే. షాప్ టైమింగ్ వచ్చేసి morning 10 AM to evening 7 PM. Masala boxes నోము అండి. కంప్లీట్గా ఫైబర్లో ఉంటాయి పీసెస్. టోటల్గా 13 పీసెస్ వస్తాయి ఇలాగా. టోటల్గా 13 pieces, complete food grade item అండి. ఇలాగా సపరేట్ సపరేట్ బౌల్స్ కూడా ఇలాగ సపరేట్ వచ్చేస్తాయి. క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. మళ్ళీ సెట్ చేసుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు. విత్ వన్ స్పూన్ అండి. ఇలాగ విత్ వన్ స్పూన్. టోటల్గా 13 పీసెస్ వస్తాయి 390 రూపీస్కి అండి. అంటే 30 రూపీస్కి ఒకటి పడుతుందండి. లూజ్ మాత్రం ఇలా 30లో ఇవ్వమండి, లూజ్ అసలు ఇవ్వము. కంప్లీట్గా బల్కే తీసుకోవాలి, నోమే తీసుకోవాలి. ఇప్పుడు ఫుల్గా ట్రెండ్ అవుతున్న ఈ బనానా కేసెస్ నోము అండి. ఇది చక్కగా యూస్ అవుతాయి పీసెస్, ఎవరికి ఇచ్చినా కూడా యూజ్ చేసుకుంటారు. పిల్లలకి ఇందులో బనానా పెట్టేసి స్కూల్ బ్యాగ్లో పెట్టి పంపించవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఈ టోటల్ 13 పీసెస్ నోము గాను 390 రూపీస్. కంప్లీట్గా ఫుడ్ గ్రేడ్ ఐటమ్ ఉంటుందండి ఈ పీసు, ఫుడ్ గ్రేడ్ ఐటమ్. మనది ఆన్లైన్ ఫెసిలిటీ లేదండి, ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమే. షాప్కి విజిట్ చేసి మాత్రమే తీసుకోవాలండి. చాలామంది చిన్నపిల్లలకి లేవా అని చెప్పేసి అడిగారండి. ఇది చిన్నపిల్లలకు నోము కోసం తెప్పించాం పీసెస్. కంప్లీట్గా మినీ పౌచెస్ లాగా ఉంటాయండి, స్మాల్ సైజెస్. ఈవెన్ జిప్ వచ్చేస్తుంది అండ్ ఇలాగ స్కూల్ బ్యాగ్ వేసుకునేట్టుగా హుక్ కూడా వచ్చేస్తుందండి. ఈ టోటల్గా మిక్స్డ్ డిజైన్లో వచ్చేస్తాయి చూడండి. మిక్స్డ్ డిజైన్స్, కంప్లీట్గా మిక్స్డ్ డిజైన్స్ వచ్చేస్తాయి. ఇలా ప్యాక్ చేసి రెడీ పెట్టేసాము. టోటల్ 130 రూపీస్కి 13 పీసుల నోమండి. ఇది ఒక చక్కని ఐటమ్ కూడా మన దగ్గర వచ్చేసింది చూడండి. Complete fibre glass with straw అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్లో వచ్చేసాయి. కంప్లీట్గా ఇలాగా అటాచ్ అయి ఉంటుందండి గ్లాస్కే స్ట్రా. మన షాప్ టైమింగ్ వచ్చేసి morning 10 AM to evening 7 PM. Online facility మాత్రం లేదండి, ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమే. ఈ టోటల్ సెట్ వచ్చేసి 130 రూపీస్కి నోము అండి. 130 రూపీస్కి నోము.
ఇది వచ్చేసి పీటల నోము అంటారండి. పీట మీద పిల్లలు అట్లాంటి నోములకు కానీ ఇవి తీసుకెళ్తూ ఉంటారు. ఇదొక మోడల్ ఉందని చూడండి, ఇదొక మోడల్. ఇలాగా కింద లెగ్స్ వచ్చేస్తాయి, సిల్వర్ ఫాయిల్ వచ్చేస్తుందండి పైన. అండ్ ఇదొక మోడల్ అండి, కంప్లీట్ ఎనామిల్ పైన వచ్చేస్తుంది ప్రింట్, ఇలాగ లెగ్స్ వచ్చేస్తాయి. ఇది సిల్వర్ ఫాయిల్ ఉంటుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, రెండు కూడా 180 రూపీస్కి నోము అండి. 13 పీసెస్ గాను 180 రూపీస్. మనది ఆన్లైన్ ఫెసిలిటీ లేదండి, కంప్లీట్గా ఆఫ్లైనే. షాప్కి విజిట్ చేసి మాత్రమే తీసుకోవాలండి. Sri Thirupathi Ladies Emporium, Lal Kaman దగ్గర, siddipet. ఈ ఐటమ్ వచ్చేసి మినియేచర్ ఐటమ్ అంటారండి. కంప్లీట్గా ఇప్పుడు పార్టీస్కి కానీ ఇలాంటి ఫంక్షన్స్ కానీ చాలా బాగా యూజ్ చేస్తున్నారు ఈ పీసెస్ని. ఇప్పుడు నోములాగా కూడా వాడుతున్నారు. చూడడానికి చాలా పెద్దగా కనిపిస్తాయి కానీ చాలా చిన్నగా ఉంటాయి. 3-4 ఇంచెస్ సైజ్ వరకు మాత్రమే ఉంటాయండి. మన దగ్గర ఇప్పుడు 3 మోడల్స్ కంప్లీట్గా అవైలబుల్గా ఉన్నాయి. ఈ 3 మోడల్స్. మనది ఆన్లైన్ ఫెసిలిటీ లేదండి, చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు ఆన్లైన్ ఉన్నదా అని. ఆన్లైన్ ఫెసిలిటీ లేదండి, షాప్కి విజిట్ చేయాలి. ఈ ఐటమ్ వచ్చేసి 130 రూపీస్కి నోము అండి. 130 రూపీస్కి ఈ 13 పీసుల సెట్ అండి. Sri Thirupathi Ladies Emporium, Lal Kaman దగ్గర, siddipet.